Welcome to tejatv news. Nizamabad జిల్లా వేల్పూరు మండలం పడగల్ గ్రామానికి చెందిన రైతు ఎర్ల హనుమంత్ రెడ్డి శుక్రవారం రోజున మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. రైతులకు మేలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఆ ఊసే లేదని, 2 నెలలు గడుస్తున్నా సన్నవడ్లకు సంబంధించి ఎటువంటి బోనస్ అందలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో రైతు భరోసా ఇస్తామని చెప్పిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాన్ని విస్మరించిందని, కనీసం పెట్టుబడి సాయం కూడా అందడం లేదని మండిపడ్డారు. ప్రస్తుతం పంటలకు అత్యవసరమైన యూరియా బస్తాలు కూడా అందుబాటులో లేవని, ఎరువుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చి సగం మందికి కూడా చేయలేదని, రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పుకుంటూ రైతుల్ని నట్టేట ముంచుతున్నారని విమర్శించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతులకు ఇవ్వాల్సిన బోనస్ డబ్బులు, రైతు భరోసా నిధులు విడుదల చేయాలని, అలాగే ఎరువుల కొరత లేకుండా చూడాలని హనుమంత్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతుల సమస్యలు పరిష్కరించి వారికి న్యాయం చేయాలని ఆయన కోరారు.
నా పేరు యాళ్ళ హనుమంత్ రెడ్డి, గ్రామం పడగల్, మండల్ వేల్పూర్. రైతుల కోసం ఎవరికి చెప్పుకుందామన్నా ఇది దయనీయ పరిస్థితిలో ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ రైతులకు మేలు చేస్తున్నాం, మేలు చేస్తున్నాం అంటారు. అప్పుడు సన్నపట్లకు బోనస్ అన్నాడు, పత్తి గింజకు బోనస్ ఇచ్చుకుంటామన్నాడు. సన్నపట్లకే బోనస్ దిక్కులేదు. సన్నపట్లకు ఇప్పుడు అడ్డు చోకిచ్చి 2 నెలల దగ్గరకు వస్తున్నది, అడ్లకు బోనస్ లేదు, రైతు భరోసా డబ్బులు లేవు. అట్లనే చక్కగా యూరియా సంచులు, యూరియా బస్తాలు అందిస్తలేరు. ఇది ఏం గవర్నమెంటో మాకు ఏం అర్థమైతలేదు. రైతులను మాత్రం నట్టేట ముంచారు. రుణమాఫీ అన్నాడు, అది లేదు. మాట్లాడితే మేము రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అంటారు. రైతులకు ఏ మేలు జరుగుతలేదు. ఒక్కటంటే ఒకటి ఎత్తలేరు. అన్ని సెంటర్లకు తెస్తున్నాడు, ఇడిస పెడుతుండు. రుణమాఫీ అన్నాడు, నడమలకి తెచ్చిండు, ఇడిస పెట్టేసిండు. రైతు భరోసా అన్నాడు, అది ఎలక్షన్ ఉన్నప్పుడే ఎత్తున్నాడు, కథం. మళ్ళీ ఎలక్షన్ దాటాగానే గంగల వస్తున్నది. ఈ ఇప్పుడు సన్నపట్లకు బోనస్ అంటున్నాడు, బోనస్ కొంతమందికి వచ్చింది అంటున్నారు, కొంతమందికి రాలేదు. ఇది వరకు ఇప్పుడు నేను రైతుగా జోకిచ్చిన సన్నపట్లు ఇది వరకు బోనస్ పడలేదు, బోనస్ డబ్బులు రిలీజ్ చేస్తలేడు, రైతు భరోసా వస్తలేదు. ఏం గవర్నమెంట్ ఇది ఏం అర్థమైతలేదు. రైతులకు నట్టేట ముంచింది గవర్నమెంట్. అందుకోసమే రైతులను పట్టించుకొని రైతులకు సమన్యాయం చేయాలని మేము రైతుల పక్షాన నేను కోరుకుంటున్నాను.